హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ యాక్షన్ తీసుకుంటారా లేదా, రీయూనియన్ ఉందా లేదా అనేది చూద్దాం. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ ఇవి మీ ఫీలింగ్స్, మీ పర్సన్ గురించి మీరేం ఆలోచిస్తున్నారు అనేది కూడా చూద్దాం. ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, extra relations, lovers అందరూ చూడొచ్చు. సో ఎవరైతే సపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీతో మాట్లాడకపోయినా, గొడవలు పడ్డా, విడిపోయినా, దూరంగా ఉంటున్నా అండ్ మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు, ఓకేనా? సో మీ పర్సన్ ఏమైనా త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి, మీ పర్సన్కి మీ మీద ఉన్న ఫీలింగ్స్ ఏంటి అని. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. ఓకే, ఈ కార్డ్స్ని బట్టి చూస్తుంటే మీ పర్సన్ ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు. కొంతమందికి బ్లాక్ చేసి తర్వాత అన్బ్లాక్ చేద్దాం అనుకుంటున్నారు. కొంతమంది పర్సన్స్ మిమ్మల్ని బ్లాక్ పెట్టి ఉండొచ్చు. ఒకవేళ బ్లాక్ పెట్టకపోతే కనుక కొంతమంది పర్సన్ మీకు మీతో సరిగా మాట్లాడట్లేదు, కొంతమంది సరిగా కాంటాక్ట్లోనే లేరు. ప్రస్తుతానికైతే మీ పర్సన్ మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కొంతమంది ఉండొచ్చండి. టోటల్గా చెప్పాలంటే మీ పర్సన్ ప్రస్తుతానికి మీతో సరిగ్గా లేరు, మాట్లాడట్లేదు అండ్ నో కాంటాక్ట్లోనే అయి ఉండాలి, బ్లాక్లోనే అయి ఉండాలి, కొంచెం దూరమైనా పెట్టుండాలి, ఇగ్నోర్ అయినా చేస్తుండాలి. ప్రస్తుతానికి మీ విషయంలో ఎలాంటి యాక్షన్ లేకుండా ఉండాలి, సైలెంట్గా, ఓకేనా? అలా ఎందుకు ఉన్నారు అంటే మీ మధ్య జరిగిన గొడవలు అయి ఉండొచ్చు. సో వాటిని మర్చిపోవడానికి కొంచెం టైం తీసుకుంటున్నారు. మీరు మీ పర్సన్ హర్ట్ చేస్తే ఆ హర్టింగ్ వాళ్ళకి చాలా బాగా హర్ట్ చేశారు. మీరు మీరు ఒకవేళ మీరు హర్ట్ చేస్తే కనుక ఆ హర్టింగ్ని వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. దానివల్ల కొంచెం వాళ్ళ మీకు మీ పర్సన్కి మధ్య ఏవైతే జరిగాయో వాటి వల్ల మీ పర్సన్ హర్ట్ అయ్యి బాధపడి కొంత వాళ్ళు ఆ బాధ నుంచి బయటికి రావడానికి అంటే హీల్ అవ్వడానికి కొంత టైం తీసుకుంటున్నారు. మీరు అన్న మాటల వల్ల హర్ట్ అయ్యారు కాబట్టి, కోపంలో ఉన్నారు కాబట్టి కొంచెం సైలెంట్గా ఉన్నారు. ఒకవేళ మిమ్మల్ని హర్ట్ చేస్తుంటే కనుక ఈ పర్సన్ రియలైజ్ అవుతారు. సో కొంత టైం తీసుకొని ఇప్పుడే కదా గొడవలు అయ్యా, అప్పుడే ఏం వెళ్తాం అన్నట్టుగా ఆగారు. అండ్ ఒకవేళ మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ ఉన్నా, థర్డ్ పార్టీ ఉన్నా, సో ఈ పర్సన్ ఏంటంటే ఈ గొడవలు పెద్దవి చేసుకోకుండా కొంచెం సార్ట్ అవుట్ చేసుకొని కొంచెం టైం తీసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అండ్ మీ గురించి మీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళని కానీ అడిగి ఉండొచ్చు మీ మీ పర్సన్.
సో ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉంటే మీ పర్సన్ మిమ్మల్ని గమనిస్తా చూస్తూ కూడా ఉండి ఉండొచ్చు. ఒకే ఆఫీస్లో వర్క్ చేసే కొలీగ్స్ అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు, పక్క పక్క ఇంట్లో వాళ్ళు అయి ఉండొచ్చు, తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఒకే లైన్లో ఉండే వాళ్ళు అయి ఉండొచ్చు. మేబీ మీ పర్సన్ మీకు తెలిసే ఉండి ఉండొచ్చు. అంటే తెలుసు అంటే వర్క్ దగ్గర కానీ ఇంటి దగ్గర కానీ ఎక్కువగా చూసుకునే టైప్ దగ్గర దగ్గర ఉండే వాళ్ళు అయి ఉండొచ్చు, ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, రిలేటివ్స్ కూడా. సో మీ పర్సన్ అయితే సమ్ వెయిటింగ్లో ఉన్నారు. అండ్ మీ మీద ఫిజికల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. సో మీకు దూరంగా ఉండడం మీ పర్సన్కి అయితే హ్యాపీగా అయితే లేదండి. యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, కాకపోతే చాలా స్లోగా ఉంది. అండ్ ఈ మీ పర్సన్ ఏంటంటే యాక్షన్ తీసుకోవాలనుకున్నా లేదా మీ పర్సన్ మీతో మాట్లాడాలనుకుంటున్నా, ఈ మనసులో ఎంత పాజిటివ్ ఫీలింగ్ మీ మీద వచ్చినా కానీ అది మీ పర్సన్ మీకు చెప్పకుండా ఉంటున్నారు, చెప్పట్లేదు, అది మీకు తెలీదు మీ పర్సన్ ఇలా అనుకుంటున్నారా అని. ఎందుకంటే మీ పర్సన్ మనసులో ఏదున్నా సరే మీకు చెప్పరు. సో ఈ పర్సన్ మీకు దూరంగా ఉన్నందుకు ఈ పర్సన్ కొంత బాధ అయితే పడుతున్నారు. సో డెఫినెట్లీ మీ పర్సన్కి ఏంటంటే కొంతమంది వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయలేరు. అంటే ఈ టైంలో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది కూడా ఎక్స్ప్రెస్ చేయరు, ఎక్స్ప్రెసివ్ కాదు, స్టబను ఇంట్రోవెట్ లాగా ఉంటారనమాట. ఏవి కూడా చెప్పుకోలేరు. కానీ వాళ్ళకున్న ఒక ఫీలింగ్ మాత్రం ఎప్పటికీ చేంజ్ అవ్వనిది మీ మీద. అండ్ ఆ ఇష్టం ఏంటంటే మీరు కోపడ్డా గొడవలు పడ్డా ఒకే రకంగా ఉంటుంది. కానీ గొడవల మూలంగా ఏంటంటే మిస్అండర్స్టాండింగ్, కొంత ఇష్యూస్ వల్ల కొంచెం మీకు దూరంగా ఉంటారు. బట్ ఫీలింగ్ మాత్రం తనకి హానెస్ట్గానే ఉన్నాయి మీ మీద. అంత హానెస్ట్గా ఉన్నా కూడా ఇష్యూస్ వచ్చాయి కాబట్టి కొంచెం ఇగ్నోర్గానే ఉంటారు. ఎనీవే ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నా కూడా ఈ పర్సన్ హ్యాపీగా అయితే లేరు, సాడ్గానే ఉన్నారు. సో ఈ పర్సన్ మీకు దూరంగా ఉన్నప్పుడు హ్యాపీగా అయితే లేరండి. ఇక్కడ కొంతమంది అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వట్లేదు. సో మీ కమిట్మెంట్ ఇవ్వనందుకు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకున్నందుకు యాక్చువల్గా ఈ కొంతమందికి అయితే మీ పర్సన్ బాధపడుతున్నారు. కొంతమంది విషయంలో ఎవరికైతే కమిట్మెంట్ ఇవ్వట్లేదో, జెన్యున్గా లవ్ చేసిన పర్సన్స్ అయితే మాత్రం డెఫినెట్లీ మీ పర్సన్ కూడా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకున్నందుకు, వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోనందుకు, మీ మధ్యలో క్యాస్ట్ కానీ ఫ్యామిలీ కానీ ఒప్పుకోనందుకు సో మీ పర్సన్ కూడా డెఫినెట్లీ బాధపడుతున్నారు. గివప్ చేయడానికి వాళ్ళకి కష్టంగానే ఉంది. అండ్ ఏ రిలేషన్ వాళ్ళైనా సరే ఇప్పుడు మీకు దూరంగా ఉన్నందుకు మీ పర్సన్కి బాధగానే ఉంది. సో మీ కాంటాక్ట్లోకి రావాలి అని చూస్తున్నారు ఈ పర్సన్. సో తొందరలోనే ఉందండి, మేలో జూన్లో మీ పర్సన్ నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. సో ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోయారు. చాలా మంది అడుగుతున్నారు మోసం చేసిన, అంటే కామెంట్లో చూస్తుంటారు కదా, బాధపడుతుంటారు, వాళ్ళ ఫీ మీ ఫీలింగ్స్ చెప్తుంటారు. అండ్ ఇలా మోసం చేసిన వాళ్ళు, ఇలా వెళ్ళిపోయిన వాళ్ళు ఇలా ఆలోచిస్తారా లేకపోతే తిరిగి వస్తారా అని. మేబీ కొంతమందికి, ఎందుకంటే అన్ని రిలేషన్స్ ఒకేలాగా ఉండవు, కొంతమందిలో రియలైజ్ అవుతారు. సో అలా అందరికీ నెగిటివే అయితే నా కామెంట్లో చెప్పే చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. చూడండి, పర్సన్ రీడింగ్లో ఉన్నారు, కామెంట్లో కూడా రీయూనియన్ కొంతమంది అయితే నాకు రీయూనియన్ అయిందని చాలామంది పెట్టారు. మే నుంచి కానీ మార్చి నుంచి కానీ కామెంట్స్లో నాకు వస్తూనే ఉంటాయి. జనవరి నేను ఎప్పటి నుంచి స్టార్ట్ చేశాను, డిసెంబర్లో వస్తున్నాయి, జనవరిలో వస్తారు రీయూనియన్ అవుతుంది, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశాను అప్పటి నుంచి కూడా ప్రతి నెల ఎవరో ఒకరు పెడుతూనే ఉంటారు. అంటే పర్సన్ రీడింగ్లో కూడా చెప్తూనే ఉంటారు. అవుతూనే ఉంటాయి, అయ్యే వాళ్ళకి అవుతూనే ఉంటాయి. కానీ ఏ పర్సన్లో అయితే ఎక్కువగా జెన్యున్గా లేరో, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ అని మర్చిపోవద్దు, ఓకేనా? ఇది జనరల్ రీడింగ్, అందరికీ కూడా ఒకే రకంగా ఉండవు సిచ్యువేషన్స్, అందరి పర్సన్స్ ఒకేలా ఉండరు. ఒక పర్సన్ కొంతమంది చీట్ చేసి నిజంగా వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతే కనుక వాళ్ళు రావడం కష్టమే. ఎందుకంటే వాళ్ళలో వాళ్ళ బిహేవియర్ మార్చుకొని ఉండకపోవచ్చు, వాళ్ళు మారకపోవచ్చు, వాళ్ళ బిహేవియర్ చెడ్డది అయి ఉండొచ్చు. సో దానివల్ల వాళ్ళు మా మారకపోవచ్చు, వాళ్ళు రాకపోవచ్చు. కానీ అందరూ అలా ఉండరు, రియలైజ్ అయ్యే వాళ్ళు ఉంటారు. మిస్టేక్స్ ప్రతిసారి గొడవ పడి మళ్ళీ తిరిగి వచ్చే వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళకి వర్తిస్తుంది. ఏ పర్సన్లో అయితే జెన్యున్గా ఉంటారో, ఒకవేళ తప్పు చేసిన వాళ్ళు కూడా ఉంటారు, ఉన్నా కూడా ఏంటంటే వాళ్ళు రియలైజ్ అయ్యి మళ్ళీ వస్తారు, మళ్ళీ మిస్టేక్ చేసి మళ్ళీ వెళ్తుంటారు. నేను అదే చెప్తూ ఉంటాను కదా, ఈ పర్సన్ వస్తారు కానీ మళ్ళీ ఒక్కోసారి ఇదే రిపీట్ చేస్తూ ఉంటారు ఈ పర్సన్లో అని. సో కొంతమందికి బాగా ఎక్కువగా మరి మారని మనుషులు, మొండి మనుషులకి తప్ప మిగతా అందరికీ మాత్రం వర్తిస్తుందండి. ఎక్కడో కొంతమందికి వర్తించకపోయినంత మాత్రాన రీడింగ్ చాలా మందికి కూడా ఇది మ్యాక్సిమం వర్తిస్తుంది. ఎక్కడో కొంతమందికి అంటే వాళ్ళ పర్సన్స్ ఉన్న బిహేవియర్ బట్టి, ఎందుకంటే కాస్త జెన్యున్గా ఉన్న, బాగా ఇష్టం ఉన్న, ఇది ఎవరికైతే కనెక్ట్ అవుతుందో వాళ్ళకి అనేది అవుతుంది, ఓకేనా? సో రీ ఇది సిచ్యువేషన్స్ అనేవి అందరికీ కనెక్ట్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. సిచ్యువేషన్స్ అనేవి అందరికీ కనెక్ట్ అవుతాయి. రీయూనియన్ అనేవి ఎవరికైతే రీయూనియన్ అని ఉంటుందో వాళ్ళకి కనెక్ట్ అవుతుంది. సో యూనివర్స్ కరెక్ట్గానే చెప్తారు, కార్డ్స్లో ఉన్నదే చెప్తాము. అందరికీ ఏంటంటే ఎవరికైతే రీయూనియన్ అవుతుందో వాళ్ళకి అందరికి అందరికీ అందరికి అవ్వకుండా ఉండదు, అందరికి అవ్వదు. సో అలానే అవ్వకుండా కూడా ఉండదు. సో సిచ్యువేషన్స్ వేరు, పర్సన్స్ వేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్సన్స్ వేరు కదా. సో అది అర్థం చేసుకున్నాను. అందరు పర్సన్స్ మొండిగా ఉండరు, అందరు పర్సన్స్ వెళ్ళిపోయి ఇంకా రాకుండా ఉండరు, వస్తారు వెళ్తారు, వస్తారు వెళ్తారు, ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది. ఇవే మన రీడింగ్లో చూసే వాళ్ళకి ఎనర్జీ కనెక్ట్ ఇవే వస్తుంటాయి, ఓకేనా? అర్థం చేసుకోండి. సో ఇక్కడ ఏమైందంటే మీ పర్సన్ బ్యాడ్ బిహేవియర్ అంటే అబద్ధాలు చెప్పడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మిమ్మల్ని అవాయిడ్ చేయడం, మిమ్మల్ని మోసం చేయడం, అంటే ఈ పర్సన్ మీకు మిమ్మల్ని చీట్ చేయడం, అంటే మీకు తెలియకుండా ఏమన్నా మిస్టేక్స్ చేయడము, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, అవాయిడ్ చేయడము, మీరు కాల్ చేసినా కట్ చేయడము, మిమ్మల్ని బ్లాక్ చేయడము, ఏంటి మీకు మీ మధ్య గొడవలు అయిన తర్వాత ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేసే తీరు, మీరు ఎదురుపడినా తప్పుకొని తిరగడము, మీ మిమ్మల్ని చూ చూడాలని ఉండకుండా ఉండడము, మిమ్మల్ని తప్పించుకొని పోవడము, ఆ టైప్ అనమాట. అంటే మిస్టేక్స్ కూడా ఈ పర్సన్ చేసి ఉండాలి. కొంత మిస్టేక్స్ ఏంటంటే అబద్ధాలు చెప్పడం కానీ, మీకు ఫేవర్గా ఉన్న ఉండాల్సిన టైంలో మీకు ఫేవర్గా ఉండకుండా ఉండడం, మీరు ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా ఈ పర్సన్ అర్థం చేసుకోకుండా మళ్ళీ సేమ్ మిస్టేక్స్నే చేయడం. ఇక్కడ చూస్తున్న రీడింగ్లో అయితే డెఫినెట్లీ మీ పర్సన్ బిహేవియర్లో అయితే చీటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది అండ్ గివప్ కనిపిస్తుంది, హ్యాండ్ ఇవ్వడం అంటే నేను ఉంటాను అని చెప్పి ఉండకుండా ఉండేది కనిపిస్తుంది. అలాగే కానీ కొంతమంది ఇంకోటి ఏంటంటే అలా ఉన్నా కూడా కొంతమందిలో ఏంటంటే ఇంకా రావాలని అయితే ఉంది. డెఫినెట్లీ కొంతమందికి రావాలని అయితే ఉంది. Four of swords meaning. So ఈ పర్సన్ ఏంటంటే కొంత మళ్ళీ టైం తీసుకొని వద్దామని అనుకుంటున్నారు. సో ఏస్ ఆఫ్ స్వార్డ్, ఎవరైతే ఇక్కడ చీటింగ్ ఎనర్జీ ఎలా ఉందో వదిలి వెళ్ళిపోయారు, ఇష్టమున్నా సరే కమిట్మెంట్ ఇవ్వలేకపోయారు మీకు. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీకు దూరంగా ఉన్నారు. మీ మధ్య జరిగిన గొడవలు కావచ్చు, థర్డ్ పార్టీ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు. సో కానీ ఈ పర్సన్లో కానీ మీతో మాట్లాడాలి, మళ్ళీ రీయూనియన్ అవ్వాలని అయితే ఈ పర్సన్కి ఉంది. మళ్ళీ మీ దగ్గరికి రావాలంటే కొంతమంది మీకు భయపడుతున్నారు, లేదా కొంతమంది మీ పర్సన్ లైఫ్లో ఉన్న లేడీకి భయపడుతున్నారు, వాళ్ళ మదర్ ఆర్ వైఫ్ ఎవరైనా అయ్యి ఉండొచ్చు. మీ పర్సన్ లైఫ్లో ఉంటే ఫ్యామిలీకి ఎక్కువగా భయపడే భయపడే పర్సన్, థర్డ్ పార్టీ కానీ ఫ్యామిలీ కానీ. అదిగో ఫ్యామిలీ కార్డు కూడా వచ్చింది. సో ఫ్యామిలీకి భయపడే క్యాండిడేట్ అనమాట. సో ఈ పర్సన్ ఏంటంటే సొసైటీకి, ఫ్యామిలీకి ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటారు. సో ఈ పర్సన్లో ఏంటంటే ఎక్కడో మీరు లేని లోన్లీనెస్ అనేది కనిపిస్తుంది. ఖచ్చితంగా మిస్సింగ్ ఎనర్జీ ఉందండి, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఎందుకు మిస్ అవుతున్నారంటే మీరు పెట్టిన ఎఫర్ట్స్ అలాంటివి. ఈ పర్సన్కి ప్రేమలో కానీ చాలా ఎఫర్ట్స్ పెట్టారు, మనీ పరంగా కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు, ప్రేమ పరంగా ఈ పర్సన్తో మీరు చాలా లాయల్గా ఉన్నారు, నమ్మకంగా ఉన్నారు, ఎమోషనల్గా ఉన్నారు. ఈ పర్సన్కి ఏం కావాలంటే అది చేశారు. ఫిజికల్గా, ఎమోషనల్గా ఈ పర్సన్కి మీరు కనెక్ట్ అయిపోయి ఉన్నారు. సో అందుకే ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లేదు, ఓకేనా. సో మీకోసం స్టాండ్ తీసుకున్నా తీసుకోకపోయినా మిమ్మల్ని వదులుకోవాలనేది ఈ పర్సన్కి లేదు. సో అందుకే రీయూనియన్ చేయాలి మళ్ళీ, ఎందుకంటే ఇందులో మీకు లైఫ్ ఇచ్చేయాలి, మీతోనే ఉండాలి అనే ఎనర్జీ లేకపోయినా సరే కానీ మిమ్మల్ని వదులుకోకూడదనే ఎనర్జీ మాత్రం ఉంది, ఓకేనా. ఎందుకంటే మీ మీ మీద మీ మంచితనం కానీ, మీరు మీతో ఉన్న వాళ్ళ కనెక్షన్ కానీ, మీలాంటి ఒక వ్యక్తిని వాళ్ళకి వదులుకోవడం ఇష్టం లేదు. అలా అని ఫైట్ చేయలేకపోతున్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీకో, థర్డ్ పార్టీకో, సొసైటీకో వాళ్ళకున్న సిచ్యువేషన్స్ వల్ల మీకోసం స్టాండ్ తీసుకోలేకపోతున్నారు. అలానే మిమ్మల్ని వదులుకో వదులుకోను లేకపోతున్నారు, ఓకేనా. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో కొంతమంది ఏమనుకుంటున్నారంటే మీ రిలేషన్లో చూస్తున్న వ్యూవర్స్ మీకు ఇది మీరు ఒక్కోసారి మీకు ఏమనిపిస్తుంది అంటే ఇంత బాధపడే కంటే, ఇంత ఈ పర్సన్ గురించి ఇంత ఎదురు చూసే కంటే కూడా అసలు ఈ రిలేషన్ని వదిలేస్తే అయిపోతుంది కదా, ఎందుకు నేను ఇంత బర్డెన్ తీసుకోవాలి, ఎందుకు నేను ఈ రిలేషన్లో ఇంత నరకం అనుభవించాలి, నాకు ఎందుకు ఈ టెన్షన్, నాకు ఎందుకు ఈ నరకం, నాకు అవసరమా ఈ బాధ అనిపిస్తుందండి. ఈ బాధ భరించలేక మీకు ఏమనిపిస్తుందంటే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషను, లేకపోతే ఈ కమిట్మెంట్ ఇవ్వరు, ఎప్పుడు వెళ్తారో ఎప్పుడు వస్తారో తెలీదు, మిమ్మల్ని అర్థం చేసుకోరు, గొడవలు పడుతుంటారు, మాటలు అంటారు. ఇలాంటి సిచ్యువేషన్ ఏం చేయాలి? ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది అంటే అసలు ఇలాంటి పర్సన్ నాకు అవసరమా, ఇలా ఈగోయిస్టు ఈగోయిస్ట్గా ఉంటారు, ప్రేమ చూపించేటప్పుడు ఒక్కోసారి బాగానే ఉంటారు, ఒక్కోసారి ఏమో కరెక్ట్గా ఉండరు అనేది మీరు ఆలోచిస్తున్నారండి. ఒక్కోసారి ఏంటంటే మీకు మూవ్ ఆన్ అయిపోవాలనిపిస్తుంది. మూవ్ ఆన్ అయిపోవడం ఏమో అంత ఈజీ అవ్వట్లేదు. ఎందుకంటే ఈడ ఈ పర్సన్కి మీరు చాలా బాగా కనెక్ట్ అయిపోయారు, కానీ మీ పర్సన్లో మెచ్యూరిటీ అనేది లేదు. ఎందుకంటే వాళ్ళకి ఇష్టమైనప్పుడు మీ దగ్గరికి వస్తున్నారు, కానీ మళ్ళీ ఏంటంటే వాళ్ళు కరెక్ట్గా ఉండట్లేదు. మీ రిలేషన్లో ఈగోతో ఉంటున్నారు, యాటిట్యూడ్తో ఉంటున్నారు, అంటే కరెక్ట్గా ఉండట్లేదు, ఒక మెచ్యూర్ పర్సన్ లాగా బిహేవ్ చెయ్యట్లేదు మీ పర్సన్ మీతో. సో కా కానీ మీకు ఈ రిలేషన్ కావాలి, సక్సెస్ కావాలని ఉంది. కానీ మ్యాక్సిమం ఏంటంటే అసలు ఈ రిలేషన్ అనే బంధం నుంచి బంధకం నుంచి బయటపడితే బాగుండని కొంతమందికి అయితే అనిపిస్తుంది, చిరాకు వస్తుంది. అసలు నాకు అవసరమా ఇలాంటి రిలేషన్, ఇంత బాధపడుతూ నేను ఈ రిలేషన్ అనుభవించాలా, నాకు అవసరమా అని కొంతమందికి అయితే అవసరమా అనే ఎనర్జీకి వచ్చేసారండి. మూవ్ ఆన్ అయిపోవాలని కూడా డిసైడ్ అవుతున్నారు. బట్ కొంతమంది అవ్వలేకపోయి ఉండొచ్చు. ఎందుకంటే కొంతమంది అవ్వడానికి ట్రై చేస్తున్నారు, కానీ ఇక్కడ హీలింగ్ అనేది రాలేదు. బట్ మనసులో అయితే ఒక్కోసారి అనిపిస్తుంది మీకు ఈ రిలేషన్ వదిలేసి ఇంత బాధ, ఇంత టార్చరు నాకు అవసరమా అనుకుంటున్నారు. కానీ కొంతమంది మాత్రం ఏంటంటే ఇంకా ఏంటంటే మీలో ఆ ప్రేమ అనేది ఇంకా మీకు ఆ పర్సన్ మీద ఉంది కాబట్టి ఇంకా సక్సెస్ కోసమే ఎక్కడో ఎదురు చూస్తున్నారండి. ఓకేనా? ఇంకా సక్సెస్ కోసమే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మీరు ఈ పర్సనే లైఫ్ అనుకున్నారు, ఈ పర్సన్ మారతారేమో అనుకుంటున్నారు. మీరు చాలా ఈ పర్సన్ కోసం మనీ ఇచ్చారు, మనీ కూడా కొంతమంది మనీ కూడా ఇచ్చి ఉండొచ్చు. ఎందుకంటే ఈ రిలేషన్ని వదిలేద్దాం అనుకున్న ప్రతిసారి మళ్ళీ మీ పర్సన్ రావడం, మళ్ళీ మిమ్మల్ని కన్విన్స్ చేయడం, మాయ చేయడం, మళ్ళీ తన దగ్గరికి మిమ్మల్ని లాక్కోవడం, మళ్ళీ మీతో మాట్లాడడం, మళ్ళీ మిమ్మల్ని నార్మల్ చేయడం, మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ రావడం, సో మళ్ళీ వాళ్ళ బిహేవియర్ అలాగే చేయడం. సో ఆ టైప్ మెంటాలిటీ అనమాట మీ పర్సన్ది. సో అలా చేయడం వల్ల మీకు ఏంటంటే ఈ స్టక్లో మీ పర్సన్ కొంత కొన్ని మంత్స్కి ఒకసారి, కొన్ని డేస్, కొన్ని వీక్స్కో, సంవత్సరంలో టూ త్రీ టైమ్స్ అలా వచ్చే పర్సన్ అనమాట. అలా కొంతమంది on and off situation. So ఈ పర్సన్ ఏంటంటే సరిగా కరెక్ట్గా ఉండరు, కొన్ని టైమ్స్ కరెక్ట్గా ఉంటే కొన్ని టైమ్స్ కరెక్ట్గా ఉండరు. సో కానీ మీ పర్సన్ మీద ఉన్న ప్రేమ వల్ల ఏంటంటే మీరు ఈ పర్సన్ని వదులుకోలేకపోతున్నారు. సో అందుకే మళ్ళీ రిలేషన్లోనే ఉండాలి అని అనుకుంటున్నారు. ఎంత కష్టం ఉన్నా సరే ఈ పర్సన్ని మీరు మర్చిపోలేకపోతున్నారు. కొంతమంది మీ పర్సన్ మీకు వైఫ్ కానీ హస్బెండ్ కానీ అయి ఉంటారు. కొంతమంది ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీ పర్సన్ మీ లైఫ్లో ఉన్న పర్సన్ కంటే ఈ పర్సన్కి ఎక్కువగా వాల్యూ విలువ ఇచ్చారు. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళైతే అసలు ఈ పర్సన్ని మ్యారేజ్ చేసుకుని లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. మీరు ఈ పర్సన్కి ఇచ్చే ఇంపార్టెన్స్ విలువ చాలా ఎక్కువ.
కానీ ఈ పర్సన్ అది అర్థం చేసుకోవట్లేదు. సో మీరు మనీ కూడా హెల్ప్ చేసినట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. కొంతమందికి అయితే మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు, లేదా మీరే మీ పర్సన్కి ఇచ్చి ఉండొచ్చు. కానీ ఏది ఏమైనా సరే ఇక్కడ కొంతమంది అయితే సక్సెస్, ఇంకా సక్సెస్ కోసమే చూస్తున్నారు, ఇంకా రీయూనియన్, ఇంకా రీయూనియన్ అవ్వాలి, కలిసే ఉండాలనుకుంటున్నారు. బాధపడ్డప్పుడేమో మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు, కానీ అది అవ్వలేకపోతున్నారండి. ఈ పర్సన్తో ఉన్న కనెక్షన్ వల్ల అవ్వలేకపోతున్నారు. సో మీరు కోరుకున్నారు రీయూనియన్ అండ్ మీ పర్సన్ రీయూనియన్ కోరుకున్నారు కాబట్టి డెఫినెట్లీ రీయూనియన్ ఉంటుంది, ఓకేనా? సో ఇక్కడ అన్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్, అండ్ కొంతమందికి మీ పర్సన్ ఏజ్లో మీకంటే చిన్న కూడా అయ్యి ఉండొచ్చు, ఓకేనా? సో ఇక్కడ మ్యారీడ్, ఎక్స్ట్రా రిలేషన్స్, అన్మ్యారీడ్ అందరూ కనిపిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ మీతో ఉండాలనుకున్నారు, మీ పర్సన్ మీతో ఉండాలని, ఇద్దరు ఒకరితో ఒకరు ఉండాలనుకుంటున్నారు. అండ్ ఇంకోటి ఇక్కడ డైవర్సీ వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, కోర్టు పోలీస్ గొడవలు అయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు, మీ పర్సన్ డైవర్స్ అడుగుతూ ఉండి ఉండొచ్చు. సో అవి కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ సింగిల్ పేరెంట్ వాళ్ళు, విడోస్, హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, అలా కూడా కనిపి వీడియోస్ కనిపిస్తున్నారు. హస్బెండ్ నుండి కూడా దూరంగా వేరువేరుగా ఉంటున్న వాళ్ళు, సో హస్బెండ్ ఉన్నా కూడా ఇంటి బాధ్యతని వీళ్ళే మోసేవాళ్ళు, ఇలా సో అందరూ కనిపిస్తున్నారు, ఓకేనా? సో మీ పర్సన్ ఇద్దరు రావాలనుకుంటున్నారు కాబట్టి రీయూనియన్ ఉంటుంది. ఇంకోసారి కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉంటుందా? డెఫినెట్లీ రీయూనియన్ ఉంటుంది, అన్డౌట్. సో ఎండ్ అయిపోయింది అనుకున్న రిలేషన్ చూడండి ఎంత బాగా వస్తున్నాయో కార్డులు. ఎండ్ అయిపోయింది అనుకున్న రిలేషన్ మళ్ళీ the wheel wheel of fortune, మళ్ళీ టైం అనేది మారబోతుంది. మీ పర్సన్లో మార్పు వస్తుందండి, కొంత మార్పు. ఇంత ఇప్పుడుండే మార్పు కంటే కూడా ఇంకొంచెం మంచి మార్పు అనేది ఇంకా కొంత మారుతారు. అండ్ ఇప్పుడు ఏదన్నా కొంచెం మీ పర్సన్లో మిస్టేక్ ఉంటే కనుక ఇంతకు ముందు ఉండేలా కాకుండా కొంత మారి మీ లైఫ్లోకి వస్తారు, ఓకేనా? డెఫినెట్లీ మీ పర్సనే రావడం కాదు, మీ పర్సన్లో కూడా కొంత మార్పుని మీరు చూస్తారు, ఓకేనా? సో డెఫినెట్లీ రీయూనియన్ ఉంది, క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. హీల్ హీల్ జరుగుతుంది, కమ్యూనికేషన్ అనేది వస్తుంది, డెఫినెట్లీ కమ్యూనికేషన్ ఉంది. సో మేలో కానీ జూన్లో కానీ మీకు రీయూనియన్ అవుతుంది. ఎవరికి రీయూనియన్ అయినా కామెంట్ బాక్స్లో పెట్టండి, ఓకేనా? సో కామెంట్ బాక్స్లో త్రిబుల్ టూ అని పెట్టండి, లైక్ చేయండి, క్లెయిమ్ చేసుకోండి, డెఫినెట్లీ క్లెయిమ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ప్రతి వీడియో మీకు వస్తుంది అండ్ మోటివేషనల్గా ఉంటుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.